కాంగ్రెస్ పార్టీ విపరీతంగా తెలంగాణ నుంచి డబ్బులు మొత్తం కాంగ్రెస్ పార్టీకి పోయినాయి మహారాష్ట్రలో ఖర్చు పెట్టిన డబ్బంతా ఇటు తెలంగాణ నుంచి అటు కర్ణాటక నుంచి సంచులకు సంచులు వేనాయి వేల కోట్ల రూపాయలు వేనాయి అక్కడ డబ్బులు విపరీతంగా ఖర్చు పెట్టారు డబ్బుల ద్వారా అబద్ధాల ద్వారా గెలుచాం ప్రయత్నం చేశారు అవి ఇవి పనిచేయలే మహారాష్టలో కాంగ్రెస్ కూటమికి ఓటమికి కారణం కాంగ్రెస్ తెలంగాణ కర్ణాటక రాష్టాల ప్రభుత్వాల యొక్క వైఫల్యాలే అట ఆ కూటమికి వైఫల్యానికి ఓడిపోవడానికి కారణం ఎందుకంటే హిమాచల్ ఎన్నికల పేరు చెప్పి కర్ణాటకలో గెలిచారు కర్ణాటక ఎన్నికల ఫలితాలు పెట్టి తెలంగాణలో గెలిచారు ఈ మూడు రాష్ట్రాల ఫలితాలను పెట్టించి ముగ్గురు ముఖ్యమంత్రులు ఇచ్చేది నన్ను చూడని నన్ను చూడడం మొత్తం మా మొత్తం తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే ఒక ఫలితాలు వేని కావచ్చు ఆయన వేయిన సీట్లు మొత్తం ఓడిపోయినాయి